ఈ రోజు మొత్తం ఏడు లోడ్లు అయితే unload చేసాం. మాకు ఎన్ని డబ్బులు వచ్చాయో తెలియాలంటే లాస్ట్ వరకు చూడండి వీడియో. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మామ ఈ రోజు అయితే ఏడు లోడ్లు వచ్చాయని చెప్పాను కదా.
ఇంకా
లేట్ చేయకుండా మన షెడ్కి అయితే వచ్చేసి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. అలా నా వర్క్ మొత్తం ఫినిష్ అయ్యేసరికి పది అయితే అయిపోయింది. ఇలాగ గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. అలా గుడ్లు ఏరడం స్టార్ట్ చేసి పది నిమిషాలు అయ్యిందో లేదో మా గుమాస్తా గారు అయితే కాల్ చేశారనమాట, ఆఫీస్ రూమ్ దగ్గర రమ్మని. పది నిమిషాల్లో మనం ఏరిన గుడ్లు అయితే ఇవన్నమాట. ఇవి ఇంకా అక్కడ పెట్టేసి ఆఫీస్ దగ్గరికి నడుచుకుంటూ మెల్లగా వెళ్ళిపోయాను అనమాట. లోడ్ ఇంకా లైన్ లో పెట్టలేదు, దేనికి పిలిచారో అనుకున్నాను. కాసేపు ఆగాక తెలిసింది నన్ను శాంపిల్ తీయడానికి పిలిచారని. శాంపిల్ అనేది ఈ షీక్ తో తీస్తారు మామ, నేను ఎలా తీస్తాను ఇప్పుడు మీరు చూడండి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక మొబైల్ అయితే అక్కడ పెట్టాను అనమాట. శాంపిల్ తీయడానికి వెళ్తే మొబైల్ అయితే కింద పడిపోయింది. తీసిన శాంపిల్ ఎలా చెక్ చేయాలంటే ఎందుకంటే మామ మిషన్ అయితే ఉండదు అనమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ మిషన్ అనమాట. ముందైతే కాటా ఆన్ చేసుకున్న మిషన్ అయితే పైన పెట్టాలి. తర్వాత జొన్న పిక్కలనే అందులో వేయాలన్నమాట. బరువు అయితే నూట ఇరవై ఐదు రాగానే మనం అయితే చెక్ చేసుకోవాలి. ఇంకా వచ్చే నెంబర్లు బట్టి మనం లోడ్ అయితే దించాలా వద్దా చూసుకుంటాం. ఈ రోజు జనాలు కూడా ఎక్కువ మంది ఉన్నారు మామ. లోడ్లు కూడా ఏడు వచ్చాయి కాబట్టి రెండు బ్యాచ్ల కింద అయితే విడిపోయామంట. ఒంటి గంట అయ్యేసరి రెండు బ్యాచ్లు కాబట్టి నాలుగు లోడ్లు అయినా దింపాలి. అంటే వాళ్ళు రెండు లోడ్లు, మేము రెండు లోడ్లు అయితే దింపాలన్నమాట. ఫస్ట్ లోడ్ అయితే unload చేసి లారీని క్లీన్ చేసి లారీ అనేది పంపించాము. సెకండ్ లారీ లైన్ లో పెడుతుంటే మేము మాత్రం పడుకుని రెస్ట్ తీసుకుంటున్నాం. ఇంకా లారీ పెట్టగానే లోడ్ అయితే unload చేయడం స్టార్ట్ చేసాం అనమాట. రెండు బ్యాచ్ల కింద విడిపోయామని చెప్పాను కదా మామ, అదిగోండి పక్కనే ఉన్నారు ఆ రెండో బ్యాచ్ కూడా. టైం ఒంటి గంట అయిపోయింది కానీ మేము మాత్రం లోడ్లు దించలేదు మామ. రెండో బ్యాచ్ వచ్చేసి రాయి లోడ్ దింపుతున్నారు అనమాట. ఇంక ఈ లోడ్ కూడా మొత్తం unload చేసి లారీని అయితే క్లీన్ గా చేసి లారీని పంపించాక మేము కూడా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి రాగానే అన్నం అయితే వేసుకుని తినేసి మళ్ళీ షెడ్కి అయితే బయలుదేరిపోయాను అనమాట. ఎందుకంటే షెడ్ లో గుడ్లు ఉన్నాయి, అలాగే రోడ్డు మీద మూడు లోడ్లు ఉన్నాయి. షెడ్కి రాగానే బెండ్లు అయితే కొట్టేసి గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోయింది అనమాట. గుడ్లన్నీ ఏరేసి ఒక దగ్గర పెట్టినా లేదో లోడ్కి అయితే మళ్ళీ ఫోన్ వచ్చింది. ఇంకా భుజం మీద టవల్ వేసుకుని లోడ్ దగ్గరికి అయితే వచ్చాం మెల్లగా. వచ్చిన వాళ్ళు ఊరుకుంటే మా రెండు బ్యాచ్ల కింద విడిపోయి ఎవరు లోడ్ అయితే వాళ్ళు unload చేయడం స్టార్ట్ చేస్తాము. ఇంకా ఎవరు లోడ్ వాళ్ళు దింపేసరి చీకటి అయితే అయిపోయింది మామ. లాస్ట్ లోడ్ కి అయితే అందరం ఒక దగ్గర అయిపోయాము. లాస్ట్ లోడ్ వచ్చేసి సోయి లోడ్ అనమాట. జనాలు ఎక్కువ మంది ఉండడం ఫాస్ట్ గా దింపేసి ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఆఫీస్ లోకి రాగానే మా గుమస్తా గారు మొత్తం ఇంటౌన్ లో డబ్బులు లెక్కేసి మా చేతులు అయితే పెట్టేశారు అనమాట. మా బావ మొత్తం ఎన్ని డబ్బులు ఇచ్చారు లెక్కేరంటే చూడండి ఏం చేస్తున్నాడు డబ్బులతోటి. ఇంక ఇంటికి రాగానే డబ్బులు అయితే మా బాబాయ్ సర్దేశాడు అనమాట. సో ఈ రోజు మొత్తం ఏడు లోడ్లు దింపినందుకు మాకు ఆరు వందలు అయితే వచ్చింది అనమాట. తక్కువ అనుకోకండి మామ, ఎందుకంటే మేము జనాలు ఎక్కువ మంది వచ్చాం లోడ్కి.